Hello friends, welcome to Kalyan Thoughts. Friends, ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా ఒక్కరి ఛానల్ కాదు, మనందరి ఛానల్ కాబట్టి. తెలంగాణ వెనక తమ్ములేని చూడండి, తెలంగాణలో పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, పోస్టులు ఎన్ని ఉండవచ్చు తెలుసు కదా. కళ్యాణ్ థాట్స్ ఇన్ఫర్మేషన్ చెప్తే అది ఏ రోజు దాటి వెళ్ళలేదు, అది మీ అందరికీ తెలుసు. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఫుల్ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ తెలపండి కామెంట్లో. కానీ కంపల్సరీగా ఫుల్ వీడియో చూడండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను, ఎందుకంటే ఇది మనందరి ఛానల్ కాబట్టి. సో నేను తెలంగాణలో పోలీస్ కానిస్టేబుల్ గురించి ఆల్రెడీ ఒక నో ఒక వీడియో చేశాను. చాలామంది ఒక ఫిఫ్టీన్ కే వ్యూస్ వచ్చేదానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో దాని గురించి చాలా క్లియర్గా పకడ్బందీగా మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా అంటే రేపు నోటిఫికేషన్ వస్తుంది, ఎల్లు ఎల్లుండి వస్తుంది, ఫిబ్రవరిలో వస్తుంది, మొన్న వి సిక్స్లో అయితే ఫిబ్రవరిలోనే మార్చిలోనే నోటిఫికేషన్ వస్తుంది అని వచ్చింది. ఇంకొక ఫ్యాక్స్ మెసేజ్ వచ్చింది. ఆ ఫ్యాక్స్ మెసేజ్ కూడా గురించి చెప్పాను కదా మీకు, అది ఫేక్ అని నేను ఆల్రెడీ ఫస్ట్ కళ్యాణ్ థాట్స్ నేనే పెట్టాను. టెలిగ్రామ్ పోస్ట్ చేసిన తర్వాత వెంటనే ఒక లైవ్కి వచ్చి లైవ్ వీడియో చేశాను. ఎందుకంటే లైవ్ అందరికి తెలియాలని చేశాను, అది ఫేక్ అని. ఎందుకంటే ఎవరో క్రియేట్ చేశారు, అది ఆ క్రియేట్ చేసిన ఫైల్ మనకు వచ్చింది, వెంటనే టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. నేను పోస్ట్ చేయగానే అందరికి రీచ్ అయిపోయింది. సో మీకు తెలుసు కదా, కళ్యాణ్ థాట్స్ ఇన్ఫర్మేషన్ నుంచి ప్రతి ఒక్కరు కాపీ పేస్ట్ చేస్తారు. సో మెయిన్ టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణలో పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది అండ్ దానికి సంబంధించిన కానిస్టేబుల్స్ ఎన్ని ఉండొచ్చు, ఎస్ఐ ఎన్ని ఉండొచ్చు. సో చాలా క్లియర్గా చెప్తాను. ఈ వీడియో ప్రతి ఒక్కరు మస్ట్ అండ్ should క్లియర్గా చూడండి. ఏంటంటే ఫస్ట్ మనకి జాబ్ క్యాలెండర్ ఇచ్చారు కదా, ఆ జాబ్ క్యాలెండర్ దగ్గర దగ్గర మీకు తెలియని విషయం ఏంటంటే ఆ జాబ్ క్యాలెండర్ ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో ఆ జాబ్ క్యాలెండర్లో ఆల్రెడీ డేట్స్ మొత్తం క్రాస్ అయిపోయాయి. యాక్చువల్ అక్టోబర్లో ఏడబ్ల్యూ రావాలి, జనవరిలో ఫిబ్ ఎఫ్బిఓ నోటిఫికేషన్ రావాలి, అలా ఏఈ ఏఈ నోటిఫికేషన్ రావాలి, ఎగ్జామ్ జరగాలి, ఏవి కూడా జరగాలి. ఎందుకంటే ఎస్సీ బైఫర్కేషన్. సో ఈ ఎస్సీ బైఫర్కేషన్ క్లియర్గా ఎస్సీ బైఫర్కేషన్ గురించి నేను ఆల్రెడీ నేను మందకృష్ణ మాదిగ గారితో కూడా మాట్లాడాను. అది కూడా నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. దాని గురించి కూడా నేను సార్ దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ సార్ పర్మిషన్ తీసుకుని సార్తో ఒక వీడియో చేశాను. నేను ఖచ్చితంగా మీ ఆ వీడియో కూడా మీ అందరికి తెలియజేస్తాను. కానీ తెలియజేసే ముందు ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. పోస్ట్ చేసిన నెక్స్ట్ డేనే పేపర్స్కి వచ్చాయి. జనవరిలోనే జనవరి ట్వంటీకి ఏకసభ్య కమిషన్ది హైకోర్టుకి నివేదిక అందజేయాలి అనేది ఆల్రెడీ అన్ని పేపర్స్లో చూశారు. కానీ ఇక్కడ అందజేయాల్సింది మళ్ళీ వన్ మంత్ అడిషనల్గా అడిగారు. అంటే ఫిబ్రవరి టెన్త్ నాడు, ఫిబ్రవరి పదవ తారీఖు రోజు ఏకసభ్య కమిషన్ ఏదైతే ఎస్సీ బైఫర్కేషన్ ఉందో ఆ ఎస్సీ బైఫర్కేషన్ రిపోర్ట్స్ మన ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. సో ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఎస్సీ బైఫర్కేషన్ అయిపోయిన వెంటనే నోటిఫికేషన్ వస్తాయి, ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తాయి. కొలువుల జాతర ఉంటుంది. ఎందుకంటే ఒక్క దీని గురించే కాదు, చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. విఆర్ఓ గురించి కూడా ఉంది. సో నేను విఆర్ఓ గురించి కూడా వీడియో చేస్తా. ఆల్రెడీ తమ్లైన్ చేసా, వీడియోనే పెండింగ్ ఉంది, నేను దాని గురించి కూడా చేస్తున్నా. మీకు తెలుసు మీకు తెలుసు కదా, దాని మినిస్టర్ కూడా నేను ఆ మినిస్టర్ గారి పక్కనే ఉంటా, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పక్కనే ఉంటా. నేను దాని గురించి వీడియో చేశాను, సార్తో క్లియర్గా అడిగాను, సార్ కూడా ఓకే చెప్పారు. దానికి నేను సార్తో కూడా ఒక థర్టీ సెకండ్స్ క్లిప్ చేశాను. ఆ క్లిప్ కూడా మీకు నెక్స్ట్ ఆ వీడియోలో చూపిస్తాను విఆర్ఓ వీడియో చేసేటప్పుడు. సో ఇక్కడ ఎస్సీ బైఫర్కేషన్ అయిపోయిన వెంటనే మనకి ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది. కానీ ప్రతి ఒక్క నోటిఫికేషన్ రావడం వేరు, మన పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం వేరు. ఎందుకంటే పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్సే వేలలలో ఉంటాయి, అన్ని నోటిఫికేషన్ వందలలో ఉన్నాయి. సో మనకి మెయిన్గా ఫిబ్రవరిలో కనుక మీ అందరికి తెలియని విషయం ఏంటంటే, ఫిబ్రవరిలో సర్పంచ్ ఎలక్షన్స్ అని మొన్న అన్ని న్యూస్లలో వస్తున్నాయి. ఈ ఫిబ్రవరిలో సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటే, సర్పంచ్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత మళ్ళీ ఎంపీటీసీ, ఇట్లా జెడ్పీటీసీ ఎలక్షన్స్, మున్సిపల్ మున్సిపల్వి, కార్పొరేటర్లువి, మేయర్ ఎలక్షన్స్, తర్వాత ఇవి అయిపోయిన తర్వాత కార్పొరేట్ పదవులు ఉన్నాయి, మళ్ళీ కొన్ని పదవులు ఉన్నాయి కదా, పార్టీ ఇవ్వాల్సిన పదవులు, మంత్రి శాఖలు, మళ్ళీ మార్చి ఏప్రిల్లో ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీ ఉంది. ఇవి చాలా ఉన్నాయి. ఇవన్నీ జరిగేసరికి నోటిఫికేషన్స్ ఏవి రావు. అందుకని ఫిబ్రవరిలో నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్స్ కనుక పెట్టారండి, అసలు ఇప్పట్లో ఒక సిక్స్ మంత్స్ వరకు ఎలాంటి నోటిఫికేషన్స్ రావు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరే ఇప్పుడు నేనేదో వీడియో చేస్తున్నాను కదా, మీరు కూడా ఆలోచించండి. సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చిన వెంటనే ఏం జరుగుతాయి? ఎంపీటీసీ ఎలక్షన్స్, జెడ్పీటీసీ ఎలక్షన్స్, ఇలా municipal corporations elections, municipality elections, corporate మన మేయర్ సంబంధించిన ఇంకా సిటీలలో ఉంటాయి. ఇంకా దానికి సంబంధించిన మార్చిలో మళ్ళీ ఎమ్మెల్సీ, మార్చి ఏప్రిల్ మధ్యలో ఎమ్మెల్సీ ఉప ఎన్ని మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి, టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్, ఇలా చాలా ఎన్నికలు జరుగుతాయి. మళ్ళీ డీసీసీబీ ఎలక్షన్స్ మెయిన్ సహకార సంఘాల ఎలక్షన్స్ ఉంటాయి. ఈ సొసైటీ చైర్మన్ల గురించి తెలుసు కదా ఎంత హోరాహోరీగా ఉంటుందో. మళ్ళీ డీసీసీబీ చైర్మన్, డీసీఎంఏ చైర్మన్, ఇవి చాలా ఉంటాయి. ఇవన్నీ ఇచ్చేసరికి అసలు నోటిఫికేషన్స్ కూడా రావు. అందుకని ఏదైనా ఉన్నా ఏమున్నా సరే మనకి కావాల్సింది మెయిన్గా సర్ప మనకి ఫిబ్రవరిలో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మనకి ఏదైతే ఉందో ఈ ఫిబ్రవరిలో అసెంబ్లీ మనకి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో జాబ్ రివైజ్డ్ క్యాలెండరు కంపల్సరీగా ఇవ్వాలని మన ప్రధానమైన డిమాండ్. నేను ఈ ఫిబ్రవరిలో ఫిబ్రవరి కంటే ముందే నేను ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నా. నేను ఇచ్చే లెటర్ కూడా ఆ లెటర్ కూడా నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అది కూడా కేవలం మన నిరుద్యోగుల ఉద్యోగాల నోటిఫికేషన్ల గురించే నేను రాశాను. మొత్తం లెటర్లు కూడా నేను ఈ రెండు మూడు రోజులు టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. నేను ఏం పోస్ట్ చేశాను కూడా మీరు చూడండి. అసెంబ్లీ సమావేశాలలో జాబ్ క్యాలెండర్ రివైజ్డ్గా రివైజ్డ్ చేసి ప్రతి ఒక్క డేట్స్, ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ ఇస్తే మాత్రం మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనకు ఆ డేట్స్ ప్రకారం ఒక టూ త్రీ డేస్ అటు ఇటు ఎగ్జామ్ జరిగితే పకడ్బందీగా చాలా క్లియర్గా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. లేకపోతే మాత్రం మన నిరుద్యోగుల నోట్లో మళ్ళీ మట్టి కొట్టినట్టు అవుతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం కూడా ఒకటే, ఎన్ని పోస్టులు వస్తాయి, ఎన్ని వస్తాయి అనేది అందరూ పక్కన పెట్టి ప్రతి ఒక్కరు చదువుకోండి. నేను ఈ వీడియోలో చెప్తాను, అంటే పక్కన పెట్టాను నేను ఇప్పటిదాకా వీడియో చూసాను అనుకోమా, కానీ ఎన్ని కానిస్టేబుల్స్ ఉన్నాయి, ఎన్ని ఎస్ఐలు ఉన్నాయో కూడా నేను క్లియర్గా చెప్తాను. కానీ మీరు కూడా ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయితేనే ఏదో ఒకటి మీరు కొట్టుకొని పోతారు, లేకపోతే చూస్తా చూస్తా ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా అయిపోయింది. సో ప్రతి ఒక్కరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఒకవేళ జూన్లో నోటిఫికేషన్స్ ఇస్తే, ఎందుకంటే ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ రాదు, అది గుర్తుపెట్టుకోండి, కన్ఫామ్గా రావట్లేదు. జూన్లో ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే ఒక నైంటీ డేస్ టైం ఇచ్చాడు అనుకోండి, సెప్టెంబర్లో మనకి ఎగ్జామ్ ఉంటుంది ప్రిలిమ్స్, మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అంటే ఒక సిక్స్టీ డేస్ కోసుకో, సిక్స్టీ డేస్ అంటే డిసెంబర్లో ఈవెంట్స్ ఉంటాయి. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక తొంభై రోజులు నైంటీ డేస్ గ్యాప్ ఇస్తాం. మళ్ళీ మార్చి అంటే ఏప్రిల్లో, మార్చ్ ఏప్రిల్లో మెయిన్స్ ఉంటుంది. సో ఇలా ఇచ్చిన ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే with in nine months ten మంత్స్లో మనకంతా క్లియర్ కూడా అయిపోతుంది. ఈసారి అప్పట్లాగా ఇప్పటిలాగా టైం ఇవ్వరు, ఎందుకంటే ఈసారి చాలా క్లియర్గా ఏది ఉన్నా సరే తక్కువ టైం ఇస్తారు. నలభై ఐదు రోజులు ఇస్తే ఎక్కువ అనుకోవటమే ఏ ఎగ్జామ్స్కైనా ఈవెంట్స్కైనా, ఎందుకంటే చాలా డేస్ టైం ఉంది కదా, ఇప్పటి వరకు మనకు చదువుకోవడానికి టైం ఇచ్చారు. సో మీరు అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో కానిస్టేబుల్స్ వచ్చేసి పదివేల రెండు వందల నుంచి పదకొండు వేల ఒక వంద అంటే దగ్గర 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 ten thousand to eleven thousand constables ఈసారి నోటిఫికేషన్ రాబోతుంది. ఎస్ఐ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో. ఇవి క్రాస్ అవ్వవు, గుర్తుపెట్టుకోండి. ఇవి ఈ ఫిగర్ క్రాస్ అవుతుంది అంటే చాలా పెద్ద నోటిఫికేషన్. సో ఇదే మనకి నోటిఫికేషన్స్ ఇంత మించి పెద్ద నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే ఈ నోటిఫికేషన్ చాలా పెద్దది అనుకోవాలి, ఇంతకంటే పెద్ద నోటిఫికేషన్ రాదు. కానిస్టేబుల్స్ ఇన్ని ఇది ఇదే ఇంతకు మించి ఫిగర్ క్రాస్ అవ్వదు. ఎస్ఐ కూడా అంతే, ఇదే ఫిగర్ కన్ఫర్మ్. ఇంకొకటి, ఈ ఎవరైనా కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే చాలా పెద్ద నోటిఫికేషన్ అనుకుని మీరే ప్రిపేర్ అవ్వాలి. మేము మేము పెద్ద పెద్దలు చెప్పేది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఈవెంట్స్ ఎలా ఉంటాయో ఆల్రెడీ దీనికంటే ముందు చేసిన వీడియోలో ఉంది. సో చాలా క్లియర్గా చేశాను. సో మళ్ళీ ఇక్కడ బ్రీఫ్ ఒక్కసారి చిన్న ఎగ్జాంపుల్గా చెప్తాను. ఈవెంట్స్ మళ్ళీ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ కేవలం హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. దీనికి ఒక్కదానికే మార్క్స్ ఉంటాయి, వేరే వాటికి ఏటికి మార్క్స్ ఉండవు. లాంగ్ జంప్ ఉంటుంది, షార్ట్ పుట్ ఉంటుంది. సో ఈ రెండు జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. లాంగ్ జంప్ వచ్చేసి ఫోర్ మీటర్స్, షార్ట్ పుట్ వచ్చి సిక్స్ మీటర్స్. ఇక్కడ ఫోర్ అంటే ఈసారి త్రీ పాయింట్ ఎయిట్ ఇవ్వచ్చు, ఇది కూడా ఫైవ్ పాయింట్ ఎయిట్. ఒకవేళ ఇక్కడ three point eight four five point eight ఇవ్వకపోతే బెస్ట్ ఆఫ్ టూ ఇస్తారు, అంటే సిక్స్ హండ్రెడ్తో పాటు ఏదో ఒక ఈవెంట్ క్వాలిఫై అవ్వాలి. సో కానిస్టేబుల్స్ మాత్రం పదివేల నుంచి పదకొండు వేలు అంటే చాలా పెద్ద నోటిఫికేషన్ అనుకోండి. ఎస్ఐ కూడా అంతే. ఇంకొక విషయం ఏంటంటే ఏదన్నా అప్డేట్స్ కావాలన్నా కూడా కంపల్సరీగా ఈ కళ్యాణ్ థాట్స్ అనే ఛానల్ మీకు చాలా ముందుంటుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టెలిగ్రామ్లో మాత్రం మస్ట్ అండ్ షుడ్కి జాయిన్ అవ్వండి, నేను కామెంట్ బాక్స్లో పెడతాను. Okay friends, bye, thank you.